అయ్యగారు, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టి శిలువ యజ్ఞం చేసి మానవ జాతికి ఈ గొప్ప రక్షణ అనుగ్రహించారు కదా. అయినా కూడా నేటి సమాజంలో కొంతమంది ఆలోచన విధానం ఎలా ఉందంటే, యేసును తండ్రి అయిన దేవుడు పంపించారు, ఈ భూమి మీద మరియమ్మ అనేటటువంటి స్త్రీ ఆయన కన్నది, కాబట్టి యేసును కాకుండా వీరిద్దరి మీద కూడా మేము విశ్వాసం ఉంచినా మేము పరలోకం చేరుతాం.
ఎవరిద్దరి మీద?
తండ్రి అయిన దేవుని మీద కానీ మరియమ్మ మీద కానీ విశ్వాసం ఉంచితే యేసు కూడా వీళ్ళిద్దరి మాట వినేటటువంటి విధేయుడు అని చాలామంది భావిస్తున్నారు అయ్యగారు. మరి ఇది యేసయ్య ఇంత గొప్ప కార్యం చేసినా కూడా యేసును విడిచిపెట్టి వీరి ఆలోచన ఎందుకు ఇలాగా తయారయ్యింది అనేది మాకు ఒక ప్రశ్న. రెండోది ఏంటంటే, ఒకవేళ యేసును కనుక వీళ్ళు విసర్జిస్తే వీరికి ఎటువంటి ప్రమాదం ఉన్నదనేది మీ యొక్క వా అటువంటి వారికి మీ సలహా సూచన కావాలి అయ్యగారు.
ఇప్పుడు యేసు ప్రభువును పక్కన పెట్టేసి యేసు ప్రభు పక్కన పెట్టేసి తండ్రి అయిన దేవుణ్ణి నమ్ముతాము, లేకపోతే మరియమ్మ నమ్ముతాము, మాకు రక్షణ ఉంటుందని వీళ్ళు చెప్పుకోవటం అనేది బైబిల్లో ఎక్కడైనా రాసి ఉండాలి. బైబిల్లో ఎక్కడైనా ఏమి రాసి ఉందో నేను చూపిస్తాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము రెండవ వచనం, తండ్రి నా గడియ వచ్చి ఉన్నది. పదిహేడు రెండు, నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము.
నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ ఆయన నిత్య జీవం అనుగ్రహించినట్లు సర్వశరీరుల మీదను ఆయనకు అధికారమిచ్చితివి.
నిత్య జీవము సర్వ శరీరులకు ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు కుమారునికి అధికారం ఇచ్చాడట. మూడు చదవండి, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును
నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము.
అది గది కనుక నిత్య జీవము అని అంటే తండ్రిని కుమారుని కూడా ఎరిగి ఉన్నవాడికే నిత్య జీవము. కానీ కుమారుణ్ణి పక్కన పెడితే నిత్య జీవము లేదు, ఏమీ లేదు, అసలు జీవమే లేదు. దయచేసి యోహాను రాసిన మొదటి పత్రిక కూడా చూడండి, ఐదవ వచనం, పన్ ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం, మొదటి యోహాను ఐదు పన్నెండు.
దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే.
కనుక రక్షణాధారం యేసుక్రీస్తు. కనుక యేసుక్రీస్తు అనే ఒక్కడిని పక్కన పెడితే నువ్వు ఇంకా యెహోవాను, మరియమ్మను, యోసేపను ఏమైనాను నువ్వు లక్ష పేర్లు చెప్పుకో, యేసు అనే వ్యక్తిని పక్కన పెడితే హండ్రెడ్ పర్సెంట్ షూర్గా నరకానికే వెళ్తాడు. రక్షణ అనేది క్వశ్చన్ లేదు.
దీని తర్వాత మీరు ఆడియన్స్లో నుంచి ఇంకెవరైనా అడగాలనుకుంటే మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అంటే అయ్యా, ఇందులో నేను ప్రశ్నించినటువంటి విషయంలోని ఒక పాయింట్ ఏంటంటే, ఇంతమంది యేసును అంగీకరిస్తున్నా కూడా, ఇంత క్లియర్గా చెప్పబడినా కూడా మూర్ఖంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ఆలోచన కానీ నమ్మకం కానీ అది.
దీనికి కారణం ఏంటి? చాలా సింపుల్ కారణం ఏంటంటే, ఏదెను తోటలో ఏ దుర్మార్గుడైతే ఆదాము హవ్వల చేత పాపం చేయించి వాళ్ళని దేవునికి దూరం చేశాడో వాడికి ఈ ఆదాము సంతతి రక్షణ పొందడం ఇష్టం లేదు. ఏ సర్పమైతే హవ్వను మోసగించి ఆదామును ఇద్దరిని పాపం చేయించాడో వాడే ఇప్పుడు ఈ మనుషులందరినీ రక్షకుని దగ్గరికి రాకుండా మోసం చేస్తున్నాడు. అందుకు వాళ్ళు సువార్త నమ్మడం లేదు. అది సాతాను యొక్క ఇన్ఫ్లుయెన్స్ కింద అలా మాట్లాడుతున్నారు. కానీ బైబిల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కిందకు వస్తే ఏసే ప్రముఖుడు, ఏసే కావాలి మనకు.